హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు భరోసా పైన ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ప్రభుత్వం ఇటీవల కాలంలో రైతు భరోసా అనేది ప్రభుత్వం పథకాన్ని అయితే ప్రారంభించింది. కొన్ని నిధులు అనేది జమ చేసింది. ఎన్ని ఎకరాల వరకు అయితే జమ చేసినట్లు తాజాగా ఇప్పుడు ప్రస్తుతం మిగిలిపోయిన రైతులకు సంబంధించి ఎప్పటి నుంచి జమ చేయబోతున్నారు, ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. రైతులకు సంబంధించి గతంలో రైతు బంధు అనేది ఎకరానికి 2 సార్లు వేసేవారు 10,000 రూపాయలు. తాము అధికారంలోకి వచ్చిన వెంటనే 2 సీజన్లు కలుపుకుంటే 15,000 రూపాయలు రైతుల ఖాతాలో జమ చేస్తామని చెప్పారు. తాజాగా హామీ ఇచ్చిన మేరకు తెలంగాణలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఖజానా అనేది లేకపోవడంతో నిధులు సరిపడా. సో ప్రభుత్వం మొత్తం మీద తెలంగాణలో ఇప్పటివరకు 6,000 రూపాయలు రైతుల ఖాతాలో అయితే నిధులు అనేది జమ చేస్తూ వస్తున్నారు. 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు ఉన్న రైతులకైతే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. తెలంగాణలో కరెంటు బిల్లులకు సంబంధించి విద్యుత్ ఛార్జీల పెంపు కీలక ప్రకటన. ఇందుకు సంబంధించి ఏదైతే టారిఫ్ ఉత్తర్వులు జారీ చేసిన ఈఆర్సీ చైర్మన్ జస్టిస్ నాగార్జున ఆర్థిక లోటు అనేది దాదాపు 20,000 కోట్ల వరకు అయితే ఉంటుందని వీటిని పిటిషన్ల విచారణ జరిపి 13,000 కోట్లు నిర్ధారణ జరిగారు. ఆ మొత్తాన్ని కూడా ప్రభుత్వం రాయితీ ఇస్తామని చెప్పింది. ఆర్థిక సంవత్సరానికి సంబంధించి 2025-26లో కరెంటు ఛార్జీల పెంపు లేదని పాత పద్ధతిలో యథాతథంగా వసూలు చేయాలని చెప్పేసి డిస్కాంలు రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలి ఆదేశించింది. ఈ మేరకు కరెంటు ఛార్జీలు టారిఫ్ ఉత్తర్వులు మంగళవారం ఇక మండలి కార్యాచరణ దీనిలో ఈఆర్సీ చైర్మన్ డి నాగార్జున విడుదల చేశారన్నమాట. ఈ ఉత్తర్వుల్లో గురువారం మే 1 నుంచి అమల్లోకి వస్తుందని చెప్పడం జరిగింది. రాష్ట్రంలో 2 డిస్కామ్లు, రాజన్న సిరిసిల్ల కావచ్చు, మొత్తం కలిపి 3 సంస్థలు. అయితే ప్రభుత్వం చెప్పింది ఏంటంటే కీలక ప్రకటన చేసే అవకాశాలు త్వరలోనే ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద అయితే ప్రస్తుతానికి పాత పద్ధతిలోనే వసూలు చేసే విధంగా ప్రభుత్వం అనేది బకాయిలకు సంబంధించి మిగిలిపోయిన అవన్నీ కూడా రైతులు అయితే అందిస్తామని చెప్పే ప్రయత్నం అయితే జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో 10th ఫలితాలకు సంబంధించి ఈ రోజు విడుదలయ్యే అవకాశాలు అయితే ఉంది. తెలంగాణ లక్షలాది మంది విద్యార్థులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తుందా ఉత్కంఠకు తెరపడనుంది. పరీక్ష ఫలితాలకు సంబంధించి విడుదలైతే చేయబోతున్నారండి. ముహూర్తం అయితే ఖరారైంది. ఫలితాలకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి బుధవారం ఏప్రిల్ 30 తారీఖు మధ్యాహ్నం 1 గంట రవీంద్ర భారతిలో విడుదల చేయనున్నారు. ఈ విషయాన్ని ప్రభుత్వ పరీక్షల విభాగం ఒక ప్రకటన అయితే స్పష్టం చేసిందనమాట. మార్చి 21 నుంచి ఏప్రిల్ 4 వరకు రాష్ట్ర వ్యాప్తంగా 10వ తరగతి పరీక్షలు జరగగా దాదాపు 5 లక్షల మంది పైగా విద్యార్థులు హాజరయ్యారనమాట. అనేది ఇస్తామని చెప్పడం జరిగింది. ఈ రోజు రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వారికి న్యూస్ అనమాట. రిజల్ట్ అనేది చూసుకోవచ్చు. ప్రత్యేక ఒక వీడియో కూడా రెడీ చేస్తానండి, చెక్ చేసుకోవాలి ఏంటని. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు భరోసా పైన ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయ్యే అవకాశాలు ఉంది. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ రాష్ట్రంలో సాగు భూమికు పనికి వచ్చేటువంటి భూములన్నీ కూడా పంట పెట్టుబడి సాయం అనేది మార్చి 31 తారీఖు లోపు అందజేస్తామని సంబంధించి ఇచ్చిన గడువు అనేది ప్రభుత్వం చెప్పిన గడువు కూడా ముగిసింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది రైతు భరోసా సంబంధించి జనవరి 26 తారీఖున ప్రారంభించి 27 తారీఖు నుంచి పథకాన్ని అయితే ప్రారంభించారనమాట. ఈ మండలానికి సంబంధించి 577 మండలాల్లో ఒక గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్ గా తీసుకొని విడతల వారీగా నిధులు అనేది జమ చేయడం జరిగింది. 16 వందల కోట్ల రూపాయలు ఇలా రిలీజ్ చేశారు తొలి విడత. తర్వాత ఇప్పటి వరకు మార్చి నుండి ఏప్రిల్ మంత్ వరకు చూసుకున్నట్లయితే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 1500 కోట్ల మేర నిధులు అనేది జమ చేసినట్టు. తొలి విడత 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఇలా 4 ఎకరాల లోపు ఉన్న రైతులకు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే 74 లక్షల మంది రైతులకైతే దాదాపు రైతుల ఖాతాలో జమ చేసినట్లు 5,050 కోట్ల మేర అయితే నిధులు అనేది జమ చేశారు. చాలా మంది రైతుల ఖాతాలో నిధులు జమ అయ్యాయి. కానీ ఒక ఎకరాల వరకు అనేది ఆగిపోవడంతో ఇక కిందికి ఉన్నటువంటి రైతులు అనగా 1 ఎకరం, 2 ఎకరాలు తక్కువ విస్తీర్ణం ఉన్న రైతులు, అదేవిధంగా ఎక్కువ విస్తీర్ణం ఉన్న రైతులు తమకు ఎప్పుడు జమ అవుతాయని చెప్పేసి ఆశగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే యాసంగి సీజన్ అనేది మనకు మే, జూన్ అనగా కొత్త వానాకాలం సీజన్ అనేది స్టార్ట్ అవుతుంది. మరి ప్రభుత్వం ఇప్పటి వరకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోవడం వల్ల ప్రభుత్వ నిధులు అనేది లేట్ అవుతూ వస్తుంది. అయినప్పటికీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి 2 నుంచి 3 రోజులకు ఒకసారి ఈ రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది జమ అవుతున్నట్లయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. సో ఎంత మొత్తంలో డబ్బులు జమ అవుతున్నాయి ఏంటనేది చాలా మంది దీనిపైన ప్రభుత్వం ఒక క్లారిటీ స్పష్టత ఇస్తే బాగుంటుందని ఎదురు చూస్తున్నారు. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే సాగు చేస్తారో వారికి మాత్రమే డబ్బులు జమ అవుతాయి అన్నమాట. ఫీల్డ్ వెరిఫికేషన్ కావచ్చు, ఇతరత్ర ఏదైతే కొన్ని ప్రభుత్వం గతంలో చేసినటువంటి పొరపాట్లు ఏదైతే ఉన్నాయో వాటిని సరిదిద్దే ప్రయత్నం అయితే జరిగి అందులో వచ్చేసి కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, పడగబడ్డ భూములు, ఇలా వ్యవసాయానికి సంబంధించి కాకుండా రియల్ ఎస్టేట్ వాడుకునేవి, అదేవిధంగా ఇటుక బట్టీలు, పౌల్ట్రీ ఫామ్లు, పెట్రోల్ బంకులకు అయితే ఇవ్వకూడదని చెప్పేసి వ్యవసాయానికి సంబంధించి దాంట్లో కూడా ఎవరైనా పూర్తిగా ఏదైతే కట్టుకున్న వారు కూడా తొలగించడం జరిగింది. ఇలాంటి వాటిని తొలగించినప్పటికీ మంది అనర్హుల లిస్టులో అయితే వెళ్లారట సాగు చేస్తున్న వారు. వ్యవసాయ అధికారులు ఇటు రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యం వల్ల తప్పుల తడికలతో రికార్డులకు ఎక్కాయని, గతంలో రైతు బంధు వచ్చిందని ఈసారి తమకు పొలం ఉన్న వారికి వచ్చాయి, తమకు రాలేదని, తాము రైతు భరోసాకు అర్హులమని సాగు కూడా చేస్తున్నామని చెప్పేసి రైతులు అయితే తిరుగుతూ ఉన్నారు. ఇటు బ్యాంకుల చుట్టూ, వ్యవసాయ అధికారుల చుట్టూ అయితే తిరుగుతున్నారు. అటువంటి వారికి డాక్యుమెంట్లు అవన్నీ కూడా తీసుకొని ప్రభుత్వానికి అయితే నివేదికనైతే రెడీ చేసి పంపించారట. మరలా దాదాపు నెల అవుతుందని చెప్పేసి రైతులు మరోసారి అధికారులను ప్రశ్నించినప్పుడు ఈ మీ అప్లికేషన్లు కావచ్చు, మీ అంత డేటాల్స్ అనేది ప్రాసెసింగ్ లో పడింది, ప్రభుత్వమే నిధులు అనేది మీ ఖాతాల్లో నేరుగా జమ చేస్తుంది చెప్పే ప్రయత్నం జరుగుతుంది. సర్ది చెప్పే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పథకాలకు సంబంధించి కొత్త రేషన్ కార్డులకు త్వరలోనే మోక్షం లభించినట్టు తెలుస్తుంది. వరకు చూసుకున్నట్లయితే రేషన్ బియ్యం సంబంధించి కేజీల బియ్యం అయితే అందిస్తున్నారు కదా. కొత్త రేషన్ కార్డులతో లిస్ట్ లెవెల్ అయితే పేరుందో వారికి నిధులు అనేది జమ అయ్యే విధంగా ప్రభుత్వం అనేది అయినట్టు తెలుస్తుంది. కూడా వచ్చిన నెలలో కొంతమందికి అయితే బియ్యం అయితే అందిస్తారట. పథకానికి సంబంధించి శ్రీకారం చుట్టారు. ఇప్పటికే 1 తారీఖు వరకు ప్రభుత్వం చేయాల్సింది తప్పనిసరిగా ఇప్పటివరకే అంటే రీవెరిఫికేషన్ అయితే జరుగుతుందట. ఇందిరమ్మ ఇల్లు 5 లక్షల రూపాయల స్కీము కొంతమంది అనర్హులుగా లిస్ట్ అనేది 50 నుంచి 50% అనర్హులు, అంటే L3లో ఉన్నవారు మొత్తం అనర్హులే, కానీ L1 L2లో ఉన్నవారు మాత్రమే అర్హులుగా ప్రభుత్వం భావించింది. ఇందుకు సంబంధించి ఒక గ్రామానికి ఎన్ని కేటాయించబడుతుంది ఏందనేది పూర్తి వివరాలు ఆధారంగా ఒక లిస్ట్ అనేది రెడీ చేసి అయితే పెట్టబోతున్నారట. అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇండ్లు మంజూరు కాబోతున్నాయి, ఎంత మొత్తంలో కాబోతుంది ఏందనేది కూడా తేలిపోబోతుందట. సంబంధించి రైతు భరోసా విషయంలో ప్రభుత్వం రోజు రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ రైతులతో పాటు కొత్తగా పట్టా పాస్ పుస్తకాలకు సంబంధించి వారు అప్లికేషన్ చేసుకున్నారో భూభారతిలో వారికి తప్పనిసరిగా నిధులు అనేది ఈ రోజు జమ అయ్యే అవకాశాలు అయితే ఉందన్నమాట. అందులో కూడా మెసేజ్ అయితే వస్తాయండి. వచ్చిన వెంటనే అన్న మాకు ఇన్ని ఎకరాలు ఉంది, ఇంత మొత్తంలో డబ్బులు పడాయని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. భూభారతి సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. భూభారతిలో 3976 అప్లికేషన్లు పరిష్కారం దిశగా అధికారులు కసరత్తు అయితే చేస్తున్నారన్నమాట. 4 మండలాల్లో ఒకటైన ములుగు జిల్లా వెంకట మండలం లోని రైతుల సంవత్సరాల తరబడి పరిష్కారం నోచుకొని భూ సమస్యల పరిష్కారానికి అధికారులు అయితే కసరత్తు చేస్తున్నారు. ఒక్కొక్కటిగా ప్రభుత్వం ఇలాంటి వాటిని ఏదైతే ఉన్నాయో పరిష్కారం దిశగా ప్రభుత్వం చర్యలు చేస్తున్నట్టు తెలుస్తుంది. జూన్ 1 లోపు భూ సమస్యల పరిష్కారానికి వెంకటాపురం ఎంఆర్ఓ గిరిబాబు అయితే వీటికి సంబంధించి దరఖాస్తుల పరిశీలన ఇప్పటికే ఫీల్డ్ విజిట్ జరుగుతుంది. ఫీల్డ్ విజిట్ పూర్తయిన అనంతరం కలెక్టర్, ఆర్డీఓ పర్యవేక్షణలో జూన్ 1 లోపు వచ్చిన దరఖాస్తులను అయితే పరిష్కరిస్తారనమాట. సో మొత్తం మీద అయితే గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. పిఎం కిసాన్ సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ వచ్చిందండి. త్వరలోనే పిఎం కిసాన్ అంటే 20 విడత సంబంధించిన నిధులు విడుదల చేయనున్న కేంద్రం. ఈ కేవైసీ ఉంటేనే పథకం వర్తింపు. ఈ నెల 30 వరకు గడువు అనేది పొడిగించారు. అంటే రైతులకు ఏడాదికి 3 విడతలుగా 6,000 రూపాయల ఆర్థిక సాయం అయితే అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైందనమాట. తప్పనిసరిగా మీరు అయితే నిధులు అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కానీ ఆలోపు కేవైసీ చేసుకున్న వారికి వస్తాయన్నమాట. గతంలో 18, 19 ఇలా 20 విడత కోసం మీరు చూస్తున్నారు. వీరు ఈ కేవైసీ చేసుకున్నట్లయితే 3 విడతలు కూడా 6,000 రూపాయలు రైతుల ఖాతాలో అయితే నేరుగా అయితే జమ చేయడం అయితే జరుగుతుంది అనమాట. పెద్ద మొత్తంలో డబ్బులు జమ అవుతాయి ఏందని చాలా మంది ఎదురు చూస్తున్నారు. మరి ఈసారి ఏమన్నా ఉందా లేదా, 2,000 అందిస్తారా ఏందని దీనిపైన ప్రభుత్వం మరింత స్పష్టత అయితే రానుందనమాట. మొత్తం మీద అయితే మీకు తప్పనిసరిగా తెలుగు రాష్ట్రాల్లో గణనీయంగా సంఖ్య తగ్గిందనమాట. రైతు భరోసా ఎలిజిబిలిటీ లిస్ట్ లో కేవైసీ అయిందా లేదా ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ రోజు లాస్ట్ డేట్ కాబట్టి.